నంద్యాల జిల్లాలో ప్రభుత్వ స్థలాల గురించి అర్హులైన ప్రతి ఒక్కరికి ఇళ్ల పట్టాలు ఇచ్చే విధంగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్న మంత్రి ఫరూక్. నంద్యాల పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మంత్రి ఫరూక్ గ్రీవెన్స్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని వాటన్నింటినీ పరిష్కార దిశగా చూస్తామని, ఎక్కువగా జిల్లా సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, పోలీస్ సమస్యలు వస్తున్నాయని వాటిని ఆయా ఉన్నతాధికారులతో మాట్లాడి తగిన చర్యలు తీసుకునే విధంగా హెచ్చరించినట్లు తెలిపారు. నంద్యాల జిల్లాలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎకరా స్థలంలో నిర్మించబడుతుందని, ప్రతి శనివారం పార్టీ గ్రీవెన్స్ కార్యక్రమం నిర్వహించనున్నామని ఆయన తెలిపారు.
ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి అందరికీ నమస్కారం. ఈరోజు ప్రభుత్వ ఆదేశాల ప్రకారం, ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం శనివారం ఈరోజు ప్రజా దర్బార్. నిన్ననే ఐదో తేదీ పార్టీ ఆఫీస్లో ప్రజా దర్బార్ ఏర్పాటు చేయడం జరిగింది. పార్టీ ఆఫీస్లో కూడా కొన్ని సమస్యలు వచ్చాయి. నంద్యాల నుంచి కొన్ని పోలీస్ సమస్యలు వచ్చినాయి, రెవెన్యూ సమస్యలు వచ్చినాయి, మరి ముఖ్యంగా ఫర్టిలైజర్ సమస్యలు కూడా వచ్చినాయి. అక్కడ నేను కలెక్టర్ గారు మాట్లాడి చెప్పాను. అదేవిధంగా ఫర్టిలైజర్స్ అయితే ఫుల్ఫిల్ చేశాం సార్, ఎక్కడ కూడా ఇబ్బంది లేదని చెప్పారు. సరే, నంద్యాలలో కూడా ఈరోజు ప్రజా దర్బార్ కూడా ఏర్పాటు చేసుకున్నాం. జనం కూడా చాలామంది ఉన్నారు, చాలా సమస్యలు ఉన్నాయి. మేజర్గా ఇండ్ల స్థలాలు, వ్యక్తిగత అవసరాలు ఏదైతే ఉన్నాయో లోన్లు, పెన్షన్లు, ముఖ్యంగా ఇళ్ళ పట్టాలు, ఎక్కువ దీని మీదనే ఫోకస్ ఉంది. సరే, కొన్ని ల్యాండ్ గ్రాబింగ్ కేసులు కూడా ఉన్నాయి. ల్యాండ్ గ్రాబింగ్ కేసులు అంటే అది పోలీసులు చూసుకుంటారు, పోలీసులు పంపిస్తాం. ఏదైతే ప్రజా అవసరాలు అయితే ఉన్నాయో ఇళ్ల స్థలాలు, పెన్షన్లు, యూనియన్ ఎవరైతే ఉన్నారో వారిని గుర్తించి ఇప్పుడైతే ఇవ్వలేము, కానీ ఏప్రిల్లో బడ్జెట్ సమావేశాలు అయిన తర్వాత, మళ్ళీ కొత్త బడ్జెట్ వచ్చిన తర్వాత వీరందరికీ కూడా న్యాయం చేస్తాం. ఇప్పుడు సమస్యలు ఏమంటే గత ప్రభుత్వంలో పట్టాలు ఇచ్చిపోయినారు, సెంటు ముక్కాలు సెంటు అట్టు ఇచ్చినారు. మన పాలసీ వేరే. ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు ఏమంటారంటే, ఇప్పుడు అంత కాపురం చేయలేని పరిస్థితులు ఉండకూడదు, సుఖంగా ఉండాలా, పేదవారు కూడా సుఖంగా ఉండాలి, ఇండ్లు కూడా మంచిగా కట్టుకొని బాగుండాలి. కనీసం ఇక పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇవ్వాలా, అప్పుడే కంఫర్టబుల్గా ఉంటుంది. లేకుంటే సెంటు ఉన్న ముక్కాలు సెంట్లు ఎవరు కాపురం చేస్తాడు, ఏమి చేయగలుగుతాడు?
కాబట్టి వాళ్ళకు ఇప్పుడు ఆ సమస్య వచ్చింది. గతంలో ప్రభుత్వం ఇచ్చిపోయినారు. ఇప్పుడు సమస్య ఏమిటంటే అదే పట్టాలు ఇప్పుడు మాకు రెండు సెట్లు వేయండి, మూడు సెట్లు వేయండి సార్ అని చెప్తున్నారు. రెండు సెట్లు మూడు సెట్లు, అర్బన్లో అయితే రెండు, రూరల్ అయితే మూడు సెట్లు ఇవ్వమని చెప్పడం జరిగింది. సరే దాన్ని కూడా ఆలోచించి ఆర్డీఓ గారితో కలెక్టర్ గారితో మాట్లాడి ఏ రకంగా చేస్తే బాగుంటుందని చెప్పి, ఎందుకంటే కొంతమంది లబ్ధిదారులు తగ్గిపోతారు మనం రెండు ఇచ్చిన తర్వాత. లబ్ధిదారులు మిగతా వారు లబ్ధిదారులకు ఎట్లా అడ్జస్ట్ చేయాలా? మళ్ళీ చాలామందికి మనం ఎన్నికలప్పుడు ప్రామిస్ చేశాం. మళ్ళీ ఈ కన్స్ట్రక్షన్ కమిటీ వాళ్ళు వచ్చారు, తర్వాత వేరే చాలా వర్గాల వారు వచ్చారు, స్వర్ణకారుల వారు వాళ్ళు వచ్చారు, టైలర్లు వచ్చినారు. తర్వాత మొన్న కూడా టీవీ రిపేర్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అడగడం జరిగింది. ఇవన్నీ సమస్యలు ఉన్నాయి నంద్యాల పట్టణంలో. కాబట్టి నంద్యాలలో మనం స్థల సేకరణ చేయాలంటే కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు కావాలి. అసైన్మెంట్ ల్యాండ్ గుర్తిస్తూ ఉన్నాం, చాలా అసైన్మెంట్ ల్యాండ్ ఉండాలా, ప్రభుత్వ స్థలాలు చాలా ఉండాలా. దాని ప్రభుత్వ స్థలాలు చూసి ఎక్కడైనా ఉంటే వారికి తప్పకుండా న్యాయం చేస్తాం. వారికి ఇంటి పట్టాలు ఎవరైతే తగు వారు ఉన్న అర్హులు ఉన్నారో అర్హులకు తప్పకుండా ఇస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈరోజు ప్రజా దర్బార్ మొట్టమొదటిసారిగా ఈరోజు, ఎందుకంటే రోజు చూస్తాను ప్రజా దర్బార్ కూడా జరుగుతూ ఉంది, కానీ ప్రత్యేకంగా ఈరోజు చాలామంది రావడం జరిగింది. కాబట్టి వారి సమస్యలు తెలుసుకొని తగు సమస్యలన్నీ మన కలెక్టర్ గారి పరిధిలో ఉండే కలెక్టర్ గారికి, వేరే వేరే ఎవరైతే పోలీసు వారికి సంబంధించిన పోలీస్ ఎస్పీ గారికి ఈ రకంగా డిపార్ట్మెంట్ వారిగా పంపించి, లేకుంటే నేనే రివ్యూ చేసి అన్నీ కూడా ఎవరు వారికి డిస్ట్రిబ్యూట్ చేసి దీన్ని ఇమీడియట్గా మళ్ళీ రిప్లై ఇవ్వమని చెప్పి కూడా చెప్పడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తాం. Thank you. నమస్కారం.